సర్కారు కొలువు సాధించటమే లక్ష్యంగా 6 ఏళ్లు కష్టపడ్డాడు. కానీ ఆ కొలువు రాకపోవటం వల్ల మనస్తాపంతో ఆ యువకుడు మృతి చెందాడు. కానీ ఆ తర్వాత 4 ఏళ్లకు ప్రభుత్వ ఉద్యోగం వెతుక్కుంటూ వచ్చింది. ఉద్యోగంలో చేరాలంటూ ఇంటికి ఉత్తరం వచ్చింది. కానీ ఆ యువకుడు చనిపోయాడని తెలిసి సమాచారం తెచ్చిన పోస్ట్ మ్యాన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈ ఘటన Mancherial జిల్లాలో చోటు చేసుకుంది. సింగరేణి ప్రాంతం మందమర్రి ఫస్ట్ జోన్కి చెందిన సిద్దెంకి మొండయ్య, సరోజ దంపతులకు నవీన్ కుమార్, అనూష, ఆదిత్య, జీవన్ కుమార్ నలుగురు సంతానం. వారిలో ఇద్దరు కుమార్తెలు మానసిక దివ్యాంగులు. జీవన్ కుమార్ 2014లో ఐటీఐ పూర్తి చేశాడు. 2018లో వెలువడిన విద్యుత్ శాఖ లైన్మ్యాన్ పోస్టుకు అప్లై చేశాడు. పరీక్ష కూడా రాసి ఫలితాల కోసం ఎదురుచూశాడు. అదే సమయంలో అనారోగ్యంతో అక్క ఆదిత్య 2018లోనూ, తల్లి సరోజ 2019లోనూ మృతి చెందారు. వరుస విషాదాలు ఓవైపు, ఉద్యోగం రావటం లేదన్న మనోవేదన మరోవైపు జీవన్ కుమార్ను కుంగతీశాయి. సింగరేణిలోనూ ఉద్యోగానికి ప్రయత్నించి విఫలమవడంతో 2020 మార్చి 15న ఉరివేసుకుని బలవన్ మరణానికి పాల్పడ్డాడు. జీవన్ మృతి చెందిన ఏడాదికే అక్క అనూష, తండ్రి మొండయ్య సైతం మృతి చెందటం ఆ ఇంటిని మరింత విషాదంలోకి నెట్టేసింది. చివరకు పెద్ద కొడుకు నవీన్ ఒక్కడే మిగిలాడు. ఈ క్రమంలో 2 రోజుల క్రితం జీవన్ కుమార్ను వెతుక్కుంటూ వచ్చిన పోస్ట్ మ్యాన్ అతడికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని నవీన్ కుమార్కు లెటర్ అందించాడు. మా తమ్ముడు చనిపోయి 4 ఏళ్లయింది అంటూ నవీన్ కన్నీరు మున్నీరయ్యాడు. శుభవార్త మోసుకొచ్చానని భావించిన పోస్ట్ మ్యాన్ సైతం ప్రభుత్వ ఉద్యోగ కాల్ లెటర్ అందుకోవాల్సిన వ్యక్తి 4 ఏళ్ల క్రితమే చనిపోయాడని తెలిసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎన్పీడీసీఎల్లో జూనియర్ లైన్మ్యాన్ పోస్టుల భర్తీ కోసం 2018లో అభ్యర్థులకు రాత పరీక్ష నిర్వహించింది అప్పటి సర్కార్. మిగులు పోస్టుల భర్తీ విషయంలో కొందరు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో భర్తీ ప్రక్రియ నిలిచిపోయింది. ఇప్పుడు మెరిట్ లిస్టు ప్రకారం కొత్త ప్రభుత్వం నియామకాలకు శ్రీకారం చుట్టడంతో జీవన్ కుమార్కు విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్షకు ఈ నెల 24న హాజరు కావాలని కాల్ లెటర్ వచ్చింది. జీవన్ కుమార్ జీవించి లేకపోవడంతో కాల్ లెటర్ తిరిగి తీసుకెళ్లక తప్పలేదు పోస్ట్ మ్యాన్కు. ఈ ఘటన స్థానికులను సైతం కంటతడి పెట్టించింది.